కానీ left, left, it. Okay, okay, very nice, very nice.
కొంచెం ఏదైనా చేయాలి దాన్ని treatment. No, I'm just waiting for your response. నమస్తే. ఈరోజు రెండు ప్రధానమైనటువంటి అంశాల మీద పార్టీ స్పందనను తెలియజేయదలుచుకున్నాం. మరి ముఖ్యంగా కేటీఆర్, హరీష్ రావు ఇద్దరు ఎగిరెగిరిపడి ప్రతిరోజు ఏదో ఒకటి కారు కూతలు కూస్తూనే ఉన్నారు. పట్టుమని 30 రోజులు అంటే నెల రోజులు కూడా ప్రభుత్వం పూర్తి కాలేదు. మీకు అందరూ తెలిసి ఇది 27వ దినం. 27 రోజులు కూడా పూర్తి కానటువంటి ప్రభుత్వాన్ని మీరు అది చేయలేదు, మీరు ఇది చేయలేదు అని చెప్పి, ఇంకా మరీ విడ్డూరం ఏంటంటే వాళ్ళ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేల కార్యకర్తల సమావేశం లోపల మీరందరూ కూడా రోడ్ల మీదకి వెళ్ళి ఆందోళన చేయాలని పిలిపించారు. చాలా హాస్యాస్పదం. పచ్చి దొంగలు మీరు. 9 సంవత్సరాల నర, దాదాపు 10 సంవత్సరాల కాలం ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వం యొక్క వనరులను, Telangana వనరులన్నింటినీ కూడా దోపిడీ చేసినటువంటి పచ్చి దొంగలు మీరు. మీరు ప్రజలకు వెళ్ళే దమ్ముందా మీకు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ దాకా కూడా 28వ తారీఖు నుంచి 6వ తారీఖు దాకా శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం లోపల మొత్తం Telangana ప్రజానీకమంతా కూడా తమ ఇండ్ల నుంచి వీధి, వాడ, పట్టణము, నగరం అనేటువంటి తేడా లేకుండా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలు ఇవాళ వాళ్ళ అవసరాలను తీర్చుకోవడానికి ప్రజా పాలన ఏదైతే కార్యక్రమం జరుగుతూ ఉన్నదో ఆ కాలానికి వస్తూ ఉన్నారు. ఎక్కడైనా మీకు మీ సభ్యులు కానీ మీ నాయకులు కానీ ఎవరైనా వెళ్ళి మరి బాధితులైనటువంటి వాళ్ళ కొరకు దరఖాస్తులు పెట్టిన ముఖాలు మీకు ఉన్నాయని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరు అసలు ప్రజలలోకి పోయి ఆ సభలు జరిగే దగ్గర అది అధికారిక పార్టీ లేకపోతే ఇంకేదో పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమం కాదు, ప్రభుత్వ కార్యక్రమమే. ప్రభుత్వ కార్యక్రమం లోపల కూడా వెళ్ళి పాల్గొనేటువంటి దమ్ము లేనటువంటి చవట దద్దమ్మలు మీరు. ఎందుకంటే మీరు పోతే ప్రజలు నిలదీసేటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళ 10 సంవత్సరాలు మేము ఇచ్చినటువంటి దరఖాస్తులు ఏమైనాయి? ఎన్నికల కంటే ముందే ఇంటింటి సర్వే అని చెప్పి 24 గంటలలో సర్వే చేస్తామని చెప్పి రాసుకొచ్చినటువంటి సర్వే రిపోర్ట్స్ ఏమైనాయి? ఇవాళ ఎవరికి రేషన్ కార్డు మీ ప్రభుత్వంలో దిక్కులేదు. గొర్రెల బర్రెల పేర్ల మీద ఇవాళ వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకొని ప్రభుత్వం ఖజానాకు జమ చేసుకున్నారు. వాళ్ళకు బర్రెలు ఇయ్యలేదు, గొర్రెలు ఇయ్యలేదు. గృహలక్ష్మి పేరు మీద ఇవాళ మీరు ఇండ్లు ఇస్తామని చెప్పి అనేకమైనటువంటి వాగ్దానాలు చేసి ఇవాళ ఒక్కరికి కూడా ఇల్లు ఇవ్వలేదు. మీరా మా ప్రభుత్వాన్ని విమర్శించేది? ఇవాళ శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వం లోపల ఈ రాష్ట్రం లోపల 6 గ్యారంటీలు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి హామీని ప్రజలు తూచా తప్పకుండా అమలు చేసేటువంటి కార్యక్రమం ఉన్నది. నమ్మేటువంటి పరిస్థితి ఒక్క సోనియా గాంధీ గారికి ఉన్నది. ఎందుకంటే Telangana ప్రదాత శ్రీమతి సోనియా గాంధీ గారు మాత్రమే. ఈనాడు ఈ Telangana ఉద్భవించిందంటే శ్రీమతి సోనియా గాంధీ గారి దయా దాక్షిణ్యాల వలన ఉద్భవించినటువంటి Telangana. ఇది నేను మాత్రమే అనలేదు, kcr కూడా అసెంబ్లీలో రికార్డుగా మాట్లాడినారు. ఆయన కుటుంబ సభ్యులందరూ వెళ్ళి ఆ పాదాభివందనం చేసి వచ్చినటువంటి మరి చరిత్ర ఉన్నటువంటి సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి 6 హామీలను తప్పకుండా రేవంత్ రెడ్డి గారు మరి మంత్రిమండలి అందరూ కూడా ఏ విధంగా దీన్ని పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. ఇప్పటికే 2 హామీలను మొదలుపెట్టింది. ఇంకా మిగతాయి కూడా 100 డేస్ లోపల కంప్లీట్ చేసేటువంటి అవకాశం ఉన్నది. గృహలక్ష్మి క్యాన్సిల్ చేసిండ్రు అని చెప్పి జీవో ఇచ్చిండ్రు. ఎస్, ఏం గృహలక్ష్మి అది? ఇందిరమ్మ పథకం, ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి రేపటి నుంచి రేవంత్ రెడ్డి గారు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. ఇవాళ అన్ని గ్రామాలలో ఎక్కడెక్కడైతే అవసరాలు ఉన్నాయో అక్కడక్కడ ఎవరెవరికి అవసరం ఉన్నదో అక్కడక్కడ గ్రామ సభలలో తీర్మానాలు చేసి పంపండి అని అడుగుతా ఉన్నారు. పింక్ చొక్కాలు దొరకచ్చుకున్నటువంటి వాళ్ళకు ఇండ్లు మంజూరు చేసి కావలసినంత డబ్బులు వసూలు చేసి ఒక్కొక్క ఇల్లుకు దళారీలు, బ్రోకర్లు, trs కు సంబంధించినటువంటి నాయకులు ఇండ్లు అమ్ముకున్నటువంటి దిక్కుమాలిన చరిత్ర మీది. మీరు ఇవాళ సంక్షేమ పథకాలను Telangana ప్రభుత్వం కాలరాస్తుంది, పట్టించుకునే పరిస్థితి లేదని మాట్లాడడం సిగ్గుచేటు. మీరు ఈ ప్రకారంగా ఎంత మాట్లాడితే అంత ప్రజల తృణీకరణకు మీరు గురవుతారని చెప్పి చెప్తా ఉన్నా. అదే సందర్భంగా ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని, ఇప్పుడు ఈ ప్రభుత్వము దోపిడీ ఎంత దోపిడీ చేసిందంటే పంచభూతాలను కూడా వదలలేదు అనేటువంటి మాట చెప్పినా ఇంకా తర్వాత చాలా విషయాలలో ఇంకోసారి ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు. ఇవాళ గాలి, నీరు, భూమి ఏ అంశాన్ని కూడా వదలకుండా గుట్టలు, రాళ్ళు, చెట్లు, ఇసుక మొదలైనటువంటి అన్నిటి లోపల ఇవాళ లక్షల కోట్ల కుంభకోణం అన్ని అమ్ముకున్నారు. మొత్తం ఈ Telangana ప్రజల వనరులను, Telangana ప్రజల ఆశలను అమ్ములు చేసి Telangana ప్రజల వనరులను దోచుకున్నటువంటి దరిద్రపు చరిత్ర, దొంగ చరిత్ర ఈ పార్టీదని చెప్పి చెప్తా ఉన్నా. అందుకు ఈ రోజు ఒక ఉదాహరణ మీకు నేను మనవి చేస్తాను. Telangana రాష్ట్రం లోపల 2020 2023 మధ్యన దాదాపు 6 ఫసళ్ళు, 6 ఫసళ్ళు అంటే రబీ ఖరీఫ్, రబీ ఖరీఫ్, రబీ ఖరీఫ్, రబీ ఖరీఫ్. ప్రభుత్వము ఇవాళ విధాన ప్రకారంగా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా వడ్లు కొని రైతులకు డబ్బులు చెల్లిస్తుంది. ఆ తర్వాత ఈ వడ్లన్నింటిని కూడా రైస్ మిల్లర్లకు తరలించి ఒక్కొక్క వాళ్ళు కోరినటువంటి విధంగా వాళ్ళకు ఉన్నటువంటి కెపాసిటీతోని ఆ రైస్ మిల్లర్లకి ఈ వడ్లను పంపేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఈ ప్రకారంగా పంపినటువంటి వడ్లు వాళ్ళు బియ్యం చేసి సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కానీ లేకపోతే ప్రభుత్వం ఏం ఆదేశిస్తే ఆ విధంగా వాళ్ళు చేసేటువంటి పని ఉన్నది. కానీ ఇవాళ చాలామందికి నిగూఢమైనటువంటి, అంటే కుంభకోణాలంటే ఏదో తక్కువ చిన్న వందలు వేలు కుంభకోణం మాత్రమే కాదు, దాదాపు ఇది దీంట్లోపల ఇవాళ 2020 నుంచి 2023 వరకు 1,10,000 టన్నుల కుంభకోణం జరిగింది. అంటే 1,10,000 టన్నుల ధాన్యం ఇవాళ రైస్ మిల్లర్ల దగ్గర ఉండిపోయింది. ఎప్పటి నుంచి? 2020 నుంచి 2023 దాకా. ఇవి ఎంత అంటే దీని విలువ ఎంత అంటే దాదాపు 30,000 కోట్ల రూపాయలు. ప్రభుత్వము రైతులకు చెల్లించిన డబ్బు దానికి కొనుగోలు పిఎసిసిఎస్ల ద్వారా కావచ్చు, ఐకేపీల ద్వారా కావచ్చు, కొనుగోలు చేసినటువంటి ఏదైతే బియ్యం ఉన్నాయో, వడ్లు ఉన్నాయో, ఆ వడ్లన్నింటినీ తీసుకుపోయి కూడా రైస్ మిల్లర్లకు అప్పచెప్తే 20, 21, 22, 23, 3 సంవత్సరాలు 6 ఫసళ్ళ వడ్లను ఇవాళ వాళ్ళ దగ్గరనే ఉంచుకున్నారు. ఇవాళ ఇటు ప్రభుత్వానికి ఇవ్వలేదు, మరి ఇంకొకరికి ఇవ్వలేదు. కాబట్టి దీని మీద ఇదివరకు అనేకమైనటువంటి ఆరోపణలు కేంద్ర ప్రభుత్వం మీద వీళ్ళు చేసింది. ఏమనంటే ఎఫ్సిఐ కొంటలేదు, ఎఫ్సిఐ దగ్గర స్పేస్ లేదు అనేటువంటి చిల్లర చిల్లర మాటలు మాట్లాడినారు. దానికి ఉదాహరణగా ఇప్పుడు ఎఫ్సిఐ ఒక ఉత్తరం కూడా రాసింది. నేను దీని తర్వాత మీకు ఫ్యాక్స్లా మా ఆఫీస్ నుంచి నేను పంపేటువంటి ఏర్పాటు చేస్తాను. ఇదేనా రాసిందంటే 20వ తారీఖు 7వ నెల 2022 లోపల మీరు ఈ వడ్లన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వము సివిల్ సప్లైస్ కార్పొరేషన్ దుర్వినియోగం చేస్తా ఉన్నది కాబట్టి మేము మీ దగ్గర వడ్లు తీసుకోము, బియ్యం తీసుకోము అనేటువంటి ఒక లెటర్ స్టేట్ గవర్నమెంట్కు 20వ తారీఖు 7వ నెల 2022 సంవత్సరం లోపల పంపడం జరిగింది. ఇంతకన్నా సిగ్గు చేయటమైనటువంటి విషయం మరొకటి ఉండదని చెప్తా ఉన్నా.
మీ ప్రభుత్వం అవినీతికరమైనటువంటి చర్యలు చేస్తున్నది కాబట్టి మేము మీ దగ్గర వడ్లు కొనమని చెప్పి, బియ్యం కొనమని చెప్పి వాళ్ళు మాట్లాడారు. పోతే ఈ సందర్భంగా నేను ఇంతకుముందే చెప్పినట్టు దాదాపు 30,000 కోట్ల రూపాయల విలువ గల 1,10,000 టన్నుల వడ్లు ప్రభుత్వం వాళ్ళ దగ్గర డిపాజిట్గా పెట్టినటువంటి వడ్లు, దాచుకోవని పెట్టిన మీ దగ్గర సేఫ్ కస్టడీలో పెట్టినటువంటి వడ్లు ఇవాళ ఏ మిల్లుల దగ్గర కూడా లేవు. మిల్లులన్నీ ఈ రాష్ట్రం లోపల దాదాపు 3,400 మిల్లులున్నాయి. 3,400 మిల్లులలో 800 పార్బాయిల్డ్ రైస్ మిల్స్ అయితే 2,500 మిల్లులు మామూలు రైస్ మిల్లు. ఈ మొత్తం 3,400 మిల్లులలో ఈ 30,000 కోట్ల రూపాయల విలువ గల 1,10,000 టన్నుల బియ్యం ఇవాళ వాళ్ళ దగ్గర ఉండవలసింది ఉండే. కానీ ఏ ఒక్క రైస్ మిల్లర్ దగ్గర కూడా ఆ బియ్యం లేవు, ఆ వడ్లు లేవు. వాళ్ళు ఇప్పటికి దీన్ని 2 సార్లు అమ్మేసుకున్నారు. 2 సార్లు 3 సార్లు అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బియ్యాన్ని అమ్మడము, క్యాష్ చేసుకోవడము, అమ్మడము, క్యాష్ చేసుకోవడము, ఒక్కొక్క దగ్గర వందల వందల కోట్ల రూపాయల బియ్యం ఒక్కొక్క రైస్ మిల్లర్ దగ్గర ఆగిపోయినాయి. ఇవాళ నిన్న మొన్న ఒక సర్వేలో, అంటే ఒక ప్రైవేట్గా మేము ఒక ఈ ఎలక్షన్లలో అసలు trs చేసినటువంటి కార్యక్రమం, brs చేసినటువంటి కార్యక్రమం, kcr ఏ విధంగా డబ్బులు వంచగలిగిండు అనేటువంటి ఎంక్వైరీ మేము పార్టీ పరంగా కానీ ఇతర విధాలు తెలుసుకున్నప్పుడు, ప్రజల ద్వారా తెలుసుకున్నప్పుడు మొత్తం Telangana రాష్ట్రం లోపల ఉన్నటువంటి ఈ 4,000 రైసు మిల్లల ద్వారా గ్రామ గ్రామానికి ఎన్నికలలో ఓట్లు కొనడానికి డబ్బులు పంపిణీ చేసినటువంటి కార్యక్రమం వీళ్ళు చేసినటువంటి మాట చెప్తున్నాం. ఎట్లా మేము ఆశ్చర్యపడ్డాం, ఈ పైసలు ఎవరు ఇచ్చిర్రు, ఎట్లా పోయినాయి ఊరూరికి, గ్రామ గ్రామానికి ఓటర్లకు పైసలు ఎట్లా ఇవ్వగలిగింది అనేది మేము తెలుసుకుంటే ఈ రైస్ మిల్లర్ల మధ్య దళారులుగా ఉండి దాదాపు 3,400 రైస్ మిల్లర్లు మొత్తం రాష్ట్రం లోపల ఉన్నటువంటి ఎక్కడెక్కడైతే డబ్బులు వంచవలసినటువంటి అవసరం ఉన్నదో కేటీఆర్ ఎవరికి చెప్తే వానికి ఈ డబ్బులు పంపిణీ చేసిన ఆ ఊర్లలో వీళ్ళు స్వయాన వీళ్ళ మెన్ మెటీరియల్తో పాటు వీళ్ళు డబ్బులు పంచేటువంటి కార్యక్రమం జరిగిందని చెప్పి నేను ఇప్పుడు ఆరోపణ చేస్తా ఉన్నా. తర్వాత రెండవది ఇంకొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఈ ప్రభుత్వానికి 3 సంవత్సరాల నుంచి తెలిసింది, మనం గవర్నమెంట్కు పైసలు కట్టుతున్నాం, మనం రైతులకు పైసలు ఇస్తున్నాం, కానీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి మరి రైతుల దగ్గర ఉన్నటువంటి వడ్లు ఏం చేస్తున్నారు అనేటువంటి సోయి ఈ ప్రభుత్వానికి ఎందుకు లేదు అంటే దానికి కారణం ఒకటే కనబడేది ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 30,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం లోపల ఉన్నటువంటి పెద్ద తలకాయలు వాడుకొని పంచుకొని తిన్నరు అని చెప్పి ఇవాళ తీవ్రమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. లేకపోతే 30,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఇంత ఆర్థికమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నటువంటి కాలంలో కూడా రైస్ మిల్లర్ల దగ్గర ఉన్నటువంటి 30,000 కోట్ల రూపాయలను ఎందుకు వసూలు చేయలేదు 3 సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
తర్వాత మీకు ఒక నేను చాలా చెప్తే ఇప్పుడు 3400 రైస్ మిల్లకు సంబంధించి ఇన్ఫర్మేషన్ చెప్పగలుగుతానని అవసరం లేదు. నేను మీకు 1, 2, 3 ఎగ్జాంపుల్స్ చెప్తా దీంట్లోపల. ఉదాహరణకు దీంట్లోపల ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఇప్పుడు ఒక ఆయన బి వేణుగోపాల్ కిషన్ అనేట ఆయన ఒక ఆయన, ఇతని పేరు బి వేణుగోపాల్ కిషన్. ఈయనకు ఒక 7-8 రైస్ మిల్లులు ఉన్నాయి Karimnagar. Civil supplies minister Gangula Kamalakar గారి ఏలుబడి లోపల ఉన్నటువంటి ప్రాంతం లోపల రైస్ మిల్లులు నడిపించేటువంటి వ్యక్తి. ఈయనను వేణుగోపాల్ అని ఎవడు విలువడు. ఏక్ రూపాయి బియ్యం చామల్వాలా అంటారు. ఏక్ రూపాయి చామల్వాలా. ఆ ఏక్ రూపాయి చామల్ గురించి నేను మళ్ళీ తర్వాత చెప్తా. కానీ ఒక్క వేణుగోపాల్ దగ్గర 300 కోట్ల రూపాయల ప్యాడీ మన ప్రభుత్వందే ఆయన దగ్గర ఇవాళ దాకా ఈ తారీఖు వరకు నేటి వరకు ఉన్నది. అంటే 3 సంవత్సరాల నుంచి 300 కోట్ల రూపాయల ప్యాడీ ఆయన దగ్గర ఉంటే ఎందుకు అటువంటి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయలేదు, ఎందుకు తీసుకురాలేదు అనేటువంటి ప్రశ్న ఇవాళ. దానికి కారణం ఏంటంటే అతడు ఇతని బినామీ, బహుశా ఇతని మొత్తం వ్యాపారాలలో అతనికి వాటా ఉన్నది సివిల్ సప్లైస్ మినిస్టర్ కమలాకర్, గంగుల కమలాకర్కి. ఇవాళ నేను ఒక్క ఎగ్జాంపుల్ మాత్రమే చెప్పిన. ఇవాళ కరీంనగర్లో ఇతని పేరు ఒక్కటే చెప్పినా, ఎందుకంటే ఇంకా చాలా మంది 100 కోట్లు, 200 కోట్లు, 300 కోట్లు, 500 లేరు, 300 కోట్ల వరకు కూడా ఇవాళ ఈ వడ్లన్నింటిని దిగమింగినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉండవలసిన డబ్బు ఇది. ఇవాళ అబ్బ సొమ్మని 3 సంవత్సరాలు వాళ్ళ దగ్గర 300 కోట్ల రూపాయల బియ్యాన్ని వాళ్ళ దగ్గర పెట్టి ఎందుకు వసూలు చేయలేకపోయింది ఈ ప్రభుత్వం అంటే వీళ్ళు వాటాదారులు, ఆ డబ్బును వాడుకున్నారు వీళ్ళందరూ. ఎన్నికలలో ఫండ్స్ కొరకు ఈ డబ్బును డైవర్ట్ చేసిన వీళ్ళందరూ. ఈ వేణుగోపాల్ లాంటి మనుషులు ఇవాళ గ్రామ గ్రామాలలో వెళ్ళి congress పార్టీని ఓడగొట్టడానికి కార్యక్రమం తీసుకొని వాళ్ళ డబ్బులు పంపిణీ ఇవే పైసల నుంచి పంపిణీ చెప్పి మేము ఇవాళ ఆరోపణ చేస్తా ఉన్నాం. తర్వాత నేను 2-3 పేర్లే చెప్తా మొత్తం రాష్ట్రంలో. తర్వాత ఇది గంగుల కమలాకర్ యొక్క బినామీ ఇతడు. ఇంకొకడు నాగేందర్ అనేవాడు ఉన్నాడు, రాష్ట్ర మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు. ఇతని దగ్గర దాదాపు 600 కోట్ల రూపాయల వడ్లు ఉన్నాయి. వడ్లు ప్రభుత్వం 600 కోట్ల రూపాయల వడ్లు ఆయన దగ్గర డిపాజిట్ చేసిన 3 సంవత్సరాల నుంచి. ఇదే ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇతను రాష్ట్ర రైసు మిల్లర్ల సంఘానికి అధ్యక్షుడు. ఇతడు రాష్ట్ర రైసు మిల్లర్ల సంఘానికి అధ్యక్షునిగా ప్రభుత్వానికి మధ్యన కేటీఆర్కు అనుబంధంగా ఒక బ్రోకర్గా వ్యవహరించినటువంటి వ్యక్తి ఇవాళ ఈ నాగేందర్ అనేట ఆయన రాష్ట్ర మిల్లర్. 600 కోట్ల రూపాయల వడ్లు ఇవాళ ఆయన దగ్గర ఉన్నాయి.
600 కోట్ల రూపాయల వడ్లు ఒక నాగేందర్ దగ్గర ఉన్నట్టయితే ప్రభుత్వం ఏం చేసినట్టు అని నేను అడుగుతా ఉన్నా. 3 సంవత్సరాల నుంచి, నిన్న ఇవాళ కాదు, ఒక ఫసలు మొన్న ఈవెన్ మొన్న ఖరీఫ్ సీజన్లో వచ్చినటువంటి వడ్లు కూడా ఇతనికి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కలిస్తే 600 crores worth of paddy was deposited with that thief, దొంగ. సో ఇతడు కేటీఆర్ బినామీ. ఇవాళ ఇతడు నయీంకు సంబంధించిన, ఇతడు భువనగిరి వాసుడు అని చెప్తా ఉన్నారు. నయీంకు సంబంధించినటువంటి అన్ని సమాచారం అందించినటువంటి వ్యక్తి ఇగో ఇతను ఎవరు, నాగేందర్. అతని ద్వారా వచ్చినటువంటి సమాచారంతో నయీం వ్యవహారం అంత తెలుసు. నేను దీనిలో నయీం వ్యవహారాన్ని జొప్పించదలుచుకోలేదు. అయితే ఆ ప్రకారంగా ఇతడు రాష్ట్రం లోపలనే మొత్తం రైస్ మిల్లర్లకు మధ్యవర్తిగా, బ్రోకర్గా వ్యవహరించి మొత్తం రైస్ మిల్లర్ల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసి కేటీఆర్ ద్వారా పార్టీకి ఇచ్చినటువంటి వ్యక్తి నాగేందర్. ఇది ఒక ఆరోపణ. దీనికి సంబంధించినటువంటి ఇంకొక మనిషి జైల్లో ఉన్నాడు, నయీం సంబంధించినటువంటి వ్యక్తి. ఇది 600 crores as on today I'm telling, government or anybody can, ఇవాళ పార్టీ అవసరమైతే దాని మీద విచారణ చేసి చెప్పమని చెప్పండి. ఇంకొక పేరు చెప్తా, కాసం జగన్ అనేటోడు. ఇతని దగ్గర 500 కోట్ల రూపాయల ప్యాడీ ఉన్నది. ఈ మూడే పేర్లు చెప్తా నేను. మొత్తం 30,000 కోట్లలో నేను 3 పేర్లు మాత్రమే చెప్తా ఉన్నా. నల్గొండ జిల్లాల జగదీశ్వర్ రెడ్డి యొక్క చెంచా ఈయన. ఇతని దగ్గర 500 కోట్ల రూపాయల వడ్లున్నాయి. అంటే ఈ 3 పేర్లు నేను ఎందుకు చెప్పిన అంటే ఇతని మీద 7 ఎఫ్ఐఆర్లు ఫైల్ అయినాయి కేసులు. ఇవి చెప్తే టైం బాగా పడుతుంది కాబట్టి నేను చెప్తున్నా అఫీషియల్గా on record 7 FIRs filed against this fellow. Even though మన దగ్గర ఒక్క వడ్ల గింజ కూడా వసూలు చేయలేకపోయారు ప్రభుత్వం. ఎన్నిసార్లు వారిని చర్య తీసుకున్నందుకు ప్రయత్నం చేసినా కూడా ప్రభుత్వాధికారులు కొంతమంది నీతివంతులైనటువంటి వాళ్ళు, ఈ జగదీశ్వర్ రెడ్డి మరొక పెద్దలు, ఇటువంటి వాళ్ళందరూ కలిసి వీళ్ళని కాపాడేటువంటి ప్రయత్నం చేసిండ్రు. ఆ డబ్బును వీళ్ళు వాడుకున్నారు వాళ్ళ దగ్గర నుంచి. 30,000 కోట్ల రూపాయలు ఇది సామాన్యమైనటువంటి డబ్బు కాదు. దయచేసి మీరు ఇదేదో ఉత్తగా ఆషామాషి వ్యవహారం కాదు. 6 ఫసళ్ళ నుంచి 30,000 కోట్ల రూపాయల వడ్లను ఈ 3,400 మంది రైస్ మిల్లర్ల దగ్గర పెడితే ఇవాళ ఏ రైస్ మిల్ల కూడా వడ్లు లేవు. ఏమైనా ఈ వడ్లన్నీ వడ్లు లేవు. డబ్బు ఉండాలి మీ దగ్గర, మరి డబ్బు కూడా ప్రభుత్వం వసూలు చేయలేదు, వడ్లు లేవు, డబ్బు లేదు, ఏమైనట్టు అంటే ఈ ప్రభుత్వము వాళ్ళు కలిసి దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు ఈ పైసలన్నీ పంచుకున్నారు, ఎలక్షన్లలో దీన్ని ఖర్చు పెట్టిర్రు అనేటువంటి మాట చెప్తా ఉన్నా నేను. తర్వాత ఇప్పుడు ఇంకొక దొంగ వ్యవహారం ఈ యొక్క ప్రభుత్వాన్ని ఇదే సందర్భంగా ఈ సివిల్ సప్లైస్ సంబంధించిన మ్యాటరే. మన దగ్గర ఇన్ని బఫర్ స్టాక్స్ అంటే దాదాపు 1,10,000 కోట్ల రూపాయల స్టాక్ మనదంటే ఇది ప్రభుత్వం యొక్క స్టాక్ రైస్ మిల్లర్ల దగ్గర ఉన్నది, మనది. It is the property of the government, it is the property of the public. అంటే 1,10,000 టన్నుల బియ్యం ప్రభుత్వం దగ్గర, వడ్లు ప్రభుత్వం దగ్గర ఉంటే తమిళనాడు ప్రభుత్వం మన ప్రభుత్వాన్ని కోరింది ఏమనంటే, మాకు కొన్ని బియ్యం మీరు సరఫరా చేయండి, మేము మీకు 37 రూపాయల 50 పైసలు చొప్పున ఒక కిలో కొంటాం బియ్యం అని చెప్పి తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం అడిగితే మా దగ్గర స్టాక్ లేదని వీళ్ళు జవాబిచ్చారు. ఎంత దుర్మార్గం చెప్పండి. వాళ్ళ దగ్గర ఉన్న వడ్లు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి, మేము ఇచ్చే పరిస్థితులు లేమని దీన్ని కాలయాపన చేస్తే ఈ మధ్యన వీళ్ళు ఏం చేసిందంటే ప్రభుత్వం చేసిన పని దీనికి కాలయాపన చేసి ఇప్పుడు నేను చెప్పినటువంటి బ్రోకర్లను సమాయత్తపరిచి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వడ్లన్నీ కూడా 32 రూపాయలు 34 రూపాయల కిలో చొప్పున మొత్తం తమిళనాడుకు దొంగ రవాణా చేసుకున్నారు ఈ ప్రభుత్వం యొక్క వడ్లన్నీ అని చెప్పి నేను ఇవాళ చెప్తా ఉన్నా. దయచేసి అర్థం చేసుకోండి. 30,000 కోట్ల రూపాయల వడ్లు ఇవాళ అమ్మేసిండ్రు తమిళనాడుకు, తర్వాత ఆంధ్రాకు ఇంకేటో ఎటో అమ్మేసిండ్రు. ఎవడబ్బా సొమ్మని చెప్పి ఇవాళ వాళ్ళు అమ్మినరు. అమ్మితే ఈ ప్రభుత్వం గుడ్డిగా కళ్ళు మూసుకొని ఎందుకు కూర్చున్నదని చెప్పి నేను ఇవాళ అడుగుతా ఉన్నా. మీరు దొంగలు కారాయిగా? మీరు నిజంగానే దొంగలు కాకపోతే, మీరు నీతివంతులైతే, మీరు నిజాయితీవంతులైతే, మీరు 30,000 కోట్ల రూపాయల ప్రజాధనం ఇవాళ ఇంత కష్ట పరిస్థితులు ఉన్నటువంటి ప్రభుత్వం లోపల వాళ్ళ దగ్గర 30,000 కోట్ల రూపాయల వడ్లుంటే అవి తమిళనాడు 37 రూపాయలకు 37.5 క్వింటల్ కిలో చొప్పున మేము కొంటామంటే వాళ్ళకి ఇవ్వకుండా ఈ బ్రోకర్లను ఎంకరేజ్ చేసి ప్రైవేట్గా అమ్మించి వాళ్ళ దగ్గర డబ్బులు జమ చేసి ఆ డబ్బులను వీళ్ళు దండుకున్నారు. ఏ విధంగానైతే కాళేశ్వరంలో కృష్ణారెడ్డికి డబ్బులు ఇచ్చి కృష్ణారెడ్డి దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకున్నారో ఇవాళ రైస్ మిల్లర్ దగ్గర నుంచి వీళ్ళు డబ్బులు తీసుకున్నారు. ఇవాళ వీళ్ళంతా నేను మూడే ఎగ్జాంపుల్ చెప్పినా ఇవాళ అన్ని జిల్లాలో కూడా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఒక్క సిరిసిల్ల జిల్లాల 400 నుంచి 500 కోట్ల రూపాయల వడ్లు సిరిసిల్ల ఇవాళ కేటీఆర్ నియోజకవర్గం లోపల. అంటే ఎవరికి ఈ సంగతి అసలు ఎవరికి చాలా మంది తెలియదు. మేము వడ్లు అమ్మినాము రైతులు అనుకుంటున్నారు. ఆ వడ్లు ఏమైనాయి? రైస్ మిల్లర్లకు ఇచ్చినాం. రైస్ మిల్లర్లు ఏం చేసారు? అమ్ముకున్నారు.
తర్వాత ఇంకొకటి, ఇటీవల ఏదో సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మరి ఎవరో ఒక స్టేట్మెంట్ వచ్చింది, బహుశా మన పత్రికలలో కూడా చూసినా నేను, 84,000 కోట్లు, 84,000 టన్నుల వడ్లు సివిల్ సప్లైస్ 84,000 టన్నుల వడ్లు రైస్ మిల్లర్ల దగ్గర నిల్వ ఉన్నాయని చెప్పడం జరిగింది. అధికారులు తప్పుడు సమాచారం ఇచ్చారు. ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లేరు, నేను కూడా ముఖ్యమంత్రి గారికి సమావేశం అయిన తర్వాత నేను వెంటనే కలిసి ప్రయత్నం చేస్తా. మాకు అనధికారికంగా రైస్ మిల్లర్ల దగ్గర నుంచి తీసుకున్నటువంటి సమాచారం ప్రకారంగా 84,000 టన్నులు కాదు, 1,10,000 టన్నుల ధాన్యం ఇవాళ రైస్ మిల్లర్ల దగ్గర ఉన్నది. రైస్ మిల్లర్లు ఇవాళ ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించినటువంటి ఆరోపణ కూడా నేను చేస్తా ఉన్నా. వాళ్ళు చెప్పినటువంటి మాట ఏదైతే ఉన్నదో 84,000 టన్నులు అనేది కరెక్ట్ కాదు, 1,10,000 టన్నులు ఇవాళ రైస్ మిల్లర్ దగ్గర ఉన్నది. కాబట్టి ఇప్పుడు మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, నేను కూడా ఒక రిప్రజెంటేషన్ ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుతాం. ఏమని కోరుతామంటే, ఇవాళ తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల లోపల పడేసినటువంటి దిక్కుమాలిన brs గవర్నమెంటు ఉసుక అమ్ముకున్నారు, బండలు అమ్ముకున్నారు, రాళ్ళు అమ్ముకున్నారు, భూమి అమ్ముకున్నారు, మన్ను అమ్ముకున్నారు, ఏది వీలైతే అది జంగళ్ళు అమ్ముకున్నారు. ఇవాళ బియ్యం సంగతి కొత్తగా ఇది 30,000 కోట్ల రూపాయల బియ్యం అమ్ముకోగలిగిన రైస్ మిల్లర్లు అంటే ప్రభుత్వం యొక్క అండ లేకుండా, ప్రభుత్వం యొక్క వాటా లేకుండా వీళ్ళు అమ్ముకోగలుగుతారా 3 సంవత్సరాల నుంచి అని చెప్పి దయచేసి ఆలోచన చేయాలి. కాబట్టి ఇప్పుడు మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం ఏంటంటే, వీళ్ళ దగ్గర ఉన్నటువంటి వడ్లు ఏవైతున్నాయో అవి ఇప్పుడున్నటువంటి చట్టాల ప్రకారంగా, ఆర్ఆర్ యాక్ట్ ప్రకారంగా కానీ ఇంకే చట్టం ప్రకారంగా కానీ మొత్తం ఏ తమిళనాడు ఏదైతే కోటేషన్ ఇచ్చిందో 37.50, 37 రూపాయల 50 పైసలకు తమిళనాడు మేము మీ దగ్గర బియ్యం కొంటామని అన్నారు. ఆ ప్రకారంగా వీళ్ళ దగ్గర నుంచి ఆ రేటుతోని ఈ వడ్ల యొక్క ధరను వాళ్ళ దగ్గర వసూలు చేయాలి. వసూలు చేసినట్టయితే ప్రభుత్వానికి 30,000 కోట్ల రూపాయలు ఇవాళ ఇన్కమ్ వచ్చేటువంటి అవకాశం ఉన్నది ఒక్క రైస్ మిల్లర్ల దగ్గర. కాబట్టి ఇప్పుడు చలాన్ల విషయం లోపల ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నది. రేవంత్ రెడ్డి గారు మంచి నిర్ణయం తీసుకొని మీరు 60%, 20%, 80% ఏదో పర్సెంటేజ్ పెట్టి పాత చలాన్లన్నీ కట్టేయండి అని చెప్తే 9 కోట్లు, 10 కోట్లు, 12 కోట్లు, దాదాపు 10-15 కోట్ల రూపాయలు వాళ్ళకు వెంటనే ఆ ట్రాన్స్పోర్టర్ ఏదో వెహికల్ ఓనర్స్ దగ్గర నుంచి రికవరీ వచ్చింది. అదే ప్రకారంగా అదేమో వాళ్ళ దగ్గర నుంచి మనం ఫైన్ వసూలు చేస్తున్నాం, కానీ ఇది అట్లా కాదు, ఇది ప్రభుత్వం యొక్క సొమ్ము వాళ్ళ దగ్గర ఉన్నది కాబట్టి ముక్కు విండి వసూలు చేయాలి, అవసరమైతే పైసలు కట్టడంలో జైలుకు పంపేటువంటి కార్యక్రమం తీసుకోవాలి. ఇది ప్రభుత్వానికి మేము రిప్రజెంట్ చేస్తాం. ఇది సివిల్ సప్లైస్ మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి ఈ విషయం తెలియజేస్తాం. ఇంకా కొంతమంది అవసరమైతే రైస్ మిల్లర్లు ఈ దందాలకు పాల్పడినటువంటి వాళ్ళు కూడా ఒక టీమ్గా ఏర్పడి సీఎం గారికి జరిగినటువంటి అక్రమాలను గురించి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా అవసరమైతే ఒక డెలిగేషన్ కూడా లీడ్ చేసి తీసుకుపోతాం. కాబట్టి ఇవాళ హరీష్ రావు, కేటీఆర్ పొద్దునట్లేస్తే తోడు దొంగలు ఇద్దరు కలిసి ఆ kcr ని ఇంట్లో పండబెట్టి మొత్తం రాష్ట్రాన్ని 9 సంవత్సరాలు దోపిడీ, దోపిడీ అంటే లెక్కలేనంత దోపిడీ. ఇవాళ 30,000 కోట్ల రూపాయలు రైస్ మిల్లర్ల దగ్గర ఇవాళ ఉన్నాయి అని అంటే ఇది ఇవాళ ఈ రాష్ట్రం యొక్క ఒక సంవత్సరము బడ్జెట్కు 25% దాదాపు. మరి వాళ్ళను వదిలిపెట్టడం అంటే ఎంత అన్యాయం ఇది చెప్పండి. కాబట్టి ఇది మేము మా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. తప్పకుండా వాళ్ళందరి దగ్గర ఒకవేళ మనం వసూలు చేసినట్టయితే రైతులు కూడా సంతోషిస్తారు. ఎందుకంటే పాపం వాళ్ళు వడ్లు తీసుకుపోయినప్పుడు వాళ్ళను గోసపుచ్చుకున్నారు వీళ్ళు. నీకు 6 కిలోలు తక్కువ అని, నీది పచ్చిగున్నదని, లేకపోతే నీకు పొల్లున్నదని, అది ఉన్నదని. నేను ఒక రైతుగా చెప్తా ఉన్నా, మేము కూడా ఇవన్నీ చూసినాం. చాలా మంది రిప్రజెంటేషన్లు వస్తూ ఉండే. ఏ రైస్ మిల్లు దగ్గరికి పోతే కూడా ఒక్కొక్కరు ట్రాక్టర్లు పెట్టుకొని రెండు రెండు దినాలు అక్కడ పండవలసి వచ్చింది. ఇవాళ వాళ్ళ దగ్గరికి వంగబెట్టి వసూలు చేసి జైళ్ళలోకి పంపించేటువంటి కార్యక్రమం చేసినట్టయితే రైతులు చాలా హ్యాపీ అవుతారని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇగో ఈ జరిగినటువంటి అనేకమైనటువంటి కుంభకోణాలలో ఇది ఒక యాంగిల్ మాత్రం నేను ఇవాళ మీ ద్వారా ప్రజా దృష్టికి తీసుకొస్తా ఉన్నా అని చెప్పి మనవి చేస్తా ఉన్నా. మరొక అంశంతో మళ్ళీ ఒకసారి మాట్లాడుకోవచ్చు. Thank you. ఇది నేను చెప్పింది అంకెలు అవి ఇవి అని చెప్పిన ఇందులో ఏమైనా క్లారిటీ లేకపోతే దయచేసి నన్ను అడుగురి. నేను ఒకటి చెప్తే అదొకటి రాసి అందరు నన్ను వాళ్ళు తిట్టుడో వీళ్ళు తిట్టుడో మళ్ళీ పొద్దునట్లేసి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటట్టు కావద్దు. దయచేసి నాకు మీకేమన్నా అర్థం కాకపోయినా లేకపోతే నేను చెప్పింది అర్థం మంచిగా చెప్పలేకపోతే దయచేసి నన్ను ఈ విషయం.